కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం పంచాయతీ పత్తిగొంది గ్రామంలో నీటి సంఘ డైరెక్టర్ డిసి భాస్కర్ రాజు నిర్లక్ష్యం కారణంగా సుమారు 1500 ఎకరాల వరి పంట పొలంలో ఉప్పు నీరు ప్రవేశించి ఎటూ పోకుండా నిలకడగా ఉండడాన్ని చూసి రైతులు వరి పంట పొట్ట దశలో ఉండడంతో పంట కుళ్ళిపోయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేశానికి వెన్నెముక రైతేనని ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నారు.
పట్టించుకుంటలేదండి. ఈ నాయకులను అడిగాం, ఎటువంటి పట్టించడం మాకు రావట్లేదు. ఇది మీరు తొందరగా చెయ్యాలి. లక్షలాది పెట్టుబడులు పెట్టేసి ఉన్నామండి. ఈ పెట్టుబడులు ఏమవుతాయో ప్యాంట్లు వేసి ఉన్నారంటారేమో, లెక్కర్లు కట్టేసి రాలేదు మరి.
సార్లు వ్యక్తం చేసాం, కానీ ఇప్పుడు స్ట్రాంగ్ గా చెప్పడం జరిగింది. బాబీ గారికి చెప్పాం, బాబీ గారు అయితే నన్ను ఆ విషయాన్ని అయితే పైకి తీసుకెళ్లారు. అది మాట్లాడుతున్నారు. రేపు ఎల్లుండి ఆ పైపులు ఉన్నాయి, బ్లాక్ అయిపోయిన పైపులు తీయించి అది జేసీబీలతో కుదరదన్నారు. అది వేరే మిషన్ ఏదో వస్తుంది అన్నారు. ఆ మిషన్ వచ్చిన తర్వాత ఆ పైపుల్ని బయటికి తీయించి మంచి సిమెంట్ పైపులు ఏవో వేస్తున్నారు. ఆ యొక్క పని మాకు మొదలు పెడితే రైతులకు కొంచెం బాగుంటది అనేసి, మేలవుతుంది అనేసి చెప్తున్నాం. అదే అది కానీ ఆ డ్రైన్ కానీ వెళ్ళకపోతే మాత్రం రైతులు మాత్రం చాలా ఆవేదనకు గురవుతారు. ఎందుకంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇంచుమించులో ఒక 1500 ఎకరం, ఎందుకంటే ఆ పత్తికొండ నుంచి ఆ పైకి, ఆ పత్తికొండ నుంచి ఆ పైకి మూల కంపలోను ఇలాగా గ్రాంట్ యువతలకున్న ఈ ఆయకట్టు అంతా కూడా ఈ మందార కాలం నుంచి వెళ్ళాలండి. ఆ మందార కాలం బ్లాక్ అవడం వల్ల మాకు చాలా ఇబ్బందులు గురవుతున్నాం అండి. ఈ విషయాన్ని ప్రభుత్వం.